ఉపాధ్యాయుల సమస్యలే లక్ష్యంగా పనిచేస్తున్నామని తెలంగాణ పీఆర్టీయూ వ్యవస్థాపక అధ్యక్షులు గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి అన్నారు. నగరంలోని ప్రెస్ భవన్లో, ఫిలిం భవన్లో ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం, విద్యారంగ సమస్యలు, ప్రభుత్వ పాఠశాలల బలోపేతం లాంటి అంశాలపై సమావేశం నిర్వహించారు. ఉపాధ్యాయుల పక్షపాతిగా ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. ఉపాధ్యాయులు ఎన్నుకున్న ప్రభుత్వంగా భావిస్తున్నామని చెప్పారు. ఉమ్మడి సర్వీస్ రూల్స్ కోసం పోరాటం చేస్తున్నామని గుర్తు చేశారు. భాషా పండితులకు పదోన్నతులు, పాత పెన్షన్ విధానం అమలు, ఉపాధ్యాయుల ఖాళీలను భర్తీ చేయాలని కోరారు. ఈ సమావేశంలో తెలంగాణ పీఆర్టీయూ వ్యవస్థాపక అధ్యక్షుడు గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి, రాష్ట్ర సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు గార్లపాటి ఉమాకర్ రెడ్డి, పర్వతి సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి అంట్ల శ్రీనివాస్ రెడ్డి, యూనియన్ నాయకులు, సభ్యులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
2004లో సిపిఎస్ విధానం అమల్లోకి వస్తే 2004 కంటే ముందు ముఖ్యంగా ఉపాధ్యాయుల్లో 2003లో సెలెక్ట్ కాబడి ప్రభుత్వ అలసత్వం వల్ల 2004 డిసెంబర్ అనగా సిపిఎస్ అమల్లోకి వచ్చిన సెప్టెంబర్ 1, 2004 తర్వాత నియామకం కాబడ్డ వాళ్లకు కేంద్ర ప్రభుత్వం 57/4, 57/5 అనే మెమోలను ఇస్తూ వారికి పాత పెన్షన్ వర్తింపజేయమని చెప్పినప్పటికీ గత ప్రభుత్వం ఎక్కడ కూడా 2003 డిఎస్సి వాళ్లకు న్యాయం చేయలేదు.